జగన్ జై జగన్ జై జగన్. YSR Congress party, YSR Congress party. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ విధేయులా బానిసలా? విధేయులా బానిస? Very good. బానిస అంటే ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటారు. విధేయుడు అంటే కనుక ఎప్పుడు కూడా విధేయుడే ఉంటారు. మన వ్యక్తులు పని చేద్దామా, పార్టీ పని చేద్దామా? వ్యక్తులు పని చేద్దామా, పార్టీ పని చేద్దామా? పార్టీ శాశ్వతమైంది, పార్టీకే పనిచేద్దాం. వ్యక్తులకు వద్దు, వ్యక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. పార్టీ ఎప్పుడు కూడా. మన నాయకుడు ఎవరు? మన నాయకుడు ఎవరు? 175 నియోజకవర్గాలు వైఎస్ జగన్ గారే క్యాండిడేట్, అవునా కదా? ఎందుకంటే సీఎంకు ఓట్లేదు, ఎమ్మెల్యేకే ఓటుంది. ఎమ్మెల్యే నెగ్గితేనే జగన్ గారు సీఎం అవుతారు. అదే సీఎం ఓటు ఉంటే ఇప్పుడు ఎవరు సీఎం అవుతారు? వైఎస్ జగన్ గారే సీఎం అవుతారు. మిత్రులారా, మీ అందరూ చెప్పేది ఒకటే, 2009లో రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఓదార్పు యాత్ర పెట్టి ఆపడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇప్పుడు పుట్టింది. నలుగురే నలుగురు పార్టీలు పెట్టారు. జగనన్న, షర్మిల గారు, వాళ్ళమ్మ గారు, భారతమ్మ గారు. దాన్ని ఒక చెట్టు కింద నాటినప్పుడు దానికి వృక్షాలు 17 మంది ఎమ్మెల్యేలు, అందులో మన ప్రసాదరాజు గారు ఒక్కరు. 17 మంది. అన్న ఎక్కడ సడలని ధైర్యంతో మీ అందరికీ నేనున్నానని తల్లికి ఒక మాట చెప్పారంట. నానా, నువ్వు 16 ఏళ్ళు జైల్లో ఉన్నావు కదా, ఇన్ని బాధలు అనిపిస్తావు, మనకెందుకు ఈ రాజకీయం అంటే ఆయన ఒకే మాట అన్నాడంట, అమ్మా నన్ను నమ్ముకుని 16-17 మంది రాజీనామా చేసి వచ్చారు, వాళ్ళు నెగ్గితే నా ప్రయాణం ముందుకి, లేదంటే ఎక్కడ ఆగిపోతానని చెప్తే, మరి ఆ సమయంలో మరి చెప్పకూడదు పెద్దలు, నర్సపూర్ నుంచి మేము వర్క్ చేసాం. మరి ఆ సమయంలో ఒక సీటు ఏదో ఓడిపోయినట్టుంది, అయినా 16 సీట్లతో నెక్స్ట్ ఎన్నన్నా 68 సీట్లతో ప్రతిపక్షంలో కూర్చున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నకి చాలా ప్రేమ చూపించారు. మరి 2019 నుంచి 2024 వరకు జగన్ గారు ఇప్పుడు ఏదో రప్ప రప్ప అన్నారు చూసారమ్మా, నిరుపేదలకు ఎస్సీ లేదు, బీసీ లేదు, మైనార్టీ లేదు, అన్ని వర్గాల ప్రజలకు కూడా ఏ పథకం ఆపకుండా రప్ప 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 అని ప్రతి ఒక్కరు అందించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజున జగన్ అన్న ఎక్కడో ఏదో సినిమాలో ఏదో రప్ప రప్ప అంటే ఇది అల్లరి చేస్తున్నారే, మీరు చేస్తున్న పనులు ప్రజలకు చెప్పండి అయ్యా. మేమేమో అడుగుతలా, 24 గంటల్లో సుమారు 23 గంటలు జగన్ గారిని తలుచుకుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే ఆ జనాన్ని చూసి ఎవరు డబ్బులు ఇస్తానో భోజనం పెడతానో మందు ఇచ్చే జనాలు కాదమ్మా జగన్ గారు వెంట ఉన్నది నిక్కర్సైన సైనికులు. అందుకనే మహానుభావుడు లాల్ బహదూర్ శాస్త్రి జై కిసాన్ జై జవాన్ అంటే నా నినాదం జై భీమ్ జై కిసాన్ జై జవాన్ జై జగన్ అనే నినాదంతో ముందుకు 26/2025 చిన్మల నాయుడు గారిని పరిచయం చేయడం కార్యక్రమం గ్రాండ్ సక్సెస్. అలాగే ప్రసాద్ గారి నాయకత్వంలో 5/7/2025 ఆనందంలో దానికి మించిన సక్సెస్ ఈ రోజున. మరి ఏదైతే ప్రేమ అభిమానంతో నా ఇంటికాడ పెట్టుకోవాలనే స్వార్థంతో ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నా చెప్పేస్తారు. ఎందుకంటే చిన్మల నాయుడు గారితో నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్న పరిచయం ఉంది. మరి చిన్మల నాయుడు గారు ధన్యవాదాలు తెలుపుకుంటూ మనందరం కూడా ఇచ్చిన అవకాశాన్ని కొద్దిగా ఇవ్వాలి, ఎందుకంటే చాలా మంది ఉన్నారు. మనందరం కూడా ఒక్కసారి ఆలోచించండి. 2 పథకాలు ఇచ్చిన వారు దేవుడే ఎవరు తిట్టుకున్నారమ్మా. కానీ ఆ 36 పథకాలు 33 పథకాలు కూడా ఇప్పుడు తెలుస్తుంది. ఈ సంవత్సర కాలంలో ఏంటన్నది ఎస్సీలు బీసీలు మైనార్టీ పిల్లలు ఫీజు అందకపోవడం, వాళ్ళకి వచ్చిన పెన్షన్ అందకపోవడం, వాళ్ళకి వచ్చిన రాయితీలు ఒక్కొక్కరు 3 మీటర్లు అంటే మా పేటలో 5 మీటర్లు వచ్చి ఎవరికి పెన్షన్ తీసేశారు, వారికి ఎవరికి అమ్మఒడి తీసేశారు. చాలా మంది ఇంట్లోంచి భయపడి బాధపడుతున్నారు. మా దయచేసి ఒక్కసారి జగనన్నని చూసి ఆ 2019 నుంచి 2024 జరిగిన పాలనని మళ్ళీ మనకు కావాలంటే మనందరం కూడా ఐక్యత ఉండి అందరూ సిద్ధమా? సిద్ధమా? చేతులు పైకి ఎత్తండి అందరూ. జై జగన్, జై జగన్. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన గారు అయినటువంటి మరి ముందు ప్రసాద్ గారు, అలాగే నన్ను ఇప్పుడు నిరంతరం ప్రోత్సహిస్తున్న మా అక్క ఉమాబాలక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you, thank you.
నియోజకవర్గ ఇన్ఛార్జిగా చినిమిల్లి రాయుడు గారి ఇంటి దగ్గర ఏర్పాటు చేసినటువంటి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి చినిమిల్లి రాయుడు గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మున్నూరి ప్రసాద్ రాజు గారికి, అదేవిధంగా మన నరసాపురం పార్లమెంట్ అధ్యక్షులు ఉమాబాల గారికి, అదేవిధంగా మన ఇన్ఛార్జి గారు మురళీకృష్ణరాజు గారికి. మోసం గ్యారంటీ నిజమేనండి. ఎలక్షన్ ముందు ఆయన చేసిన ప్రగల్భాలు ఇంత అంతా కాదు, అంతే మోసంతో ఆయన పదవిలోకి వచ్చి ప్రజలందరినీ మోసం చేసి ఆయన 1 ఇయర్ పూర్తి చేసుకుని ఇంకా మోసపూరితమైన మాటలు చెప్తూ ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అయితే దాన్ని తిప్పికొట్టే దిశగా మనందరం కూడా ప్రతి ఒక్కరికి ఈ యొక్క విషయం ఆల్రెడీ తెలుసు. సంవత్సర పాలనలో ఎంతమంది వారికి వచ్చే పథకాలను కోల్పోయారో అందరూ గమనిస్తున్నారు. అయితే ఆ విషయాన్ని మనందరం కూడా గడప గడపకు తీసుకెళ్ళి ఆ విషయాన్ని గుర్తు చేసి బాబు చేసే మోసాన్ని ఒకసారి వాళ్ళందరికీ తెలియపరిచి మరోసారి అటువంటి తప్పిదం జరగకుండా మరలా జగన్మోహన్ రెడ్డి గారిని మనం సీఎం చేసుకునే వరకు కూడా ఎవరు నిద్రపోకుండా కష్టపడాలనేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యువకుడని మరి అన్నయ్య గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేసే మోసాలు ప్రతి ఒక్కరికి తెలుసు, అది మనం చెప్పక్కర్లా. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మరి ఎన్ని మోసాలు చేస్తుందో మనం గమనిస్తున్నాం. మరి ఇంతకుముందు సూపర్ 6 అని చెప్పి జనాలందరికీ కూడా చెవులో సూపర్ పవర్ పెట్టిన ఘనత ఎవరిది అంటే ఓన్లీ చంద్రబాబు నాయుడిదే. మరి గతంలో ప్రభుత్వం జగన్ గారు ఉండగా మహిళలను ముందు పెట్టుకుని మహిళలకి మరి ఎన్నో సంక్షేమ పథకాలు మరి ఆయన జగన్ గారు పెట్టారు. ఈ రోజు మరి వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఓటేసి మేము ఈ రోజు చాలా కష్టాలు పడుతున్నాం. కానీ మళ్ళీ జగన్ గారే రావాలి, మళ్ళీ మన పూర్వ వైభవాన్ని తీసుకురావాలని చెప్పి మరి ఇక్కడ ఉన్న భీమవరం పట్టణ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కోరుకుంటున్నారు. అలాగే స్టేట్ లెవెల్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా జగన్ గారే కోరుకుంటున్నారు. ఈసారి మాత్రం కంపల్సరీ అధిక మెజార్టీతో మరి జగన్ గారిని కంపల్సరీగా సీఎం గా చూడాలన్నదే కోరిక. జై జగన్, జై జగన్.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన జిల్లా పార్టీ అధ్యక్షులు ముదినేని అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలా కాలం తర్వాత మనం.
ఈ సభకు అధ్యక్షులు, కార్యకర్తలాగా ఒక కార్యకర్తగా, నాయకుల్లో ఒక నాయకుల్లాగా మనందరికీ సుపరిచితులు మరి చినిమిల్లి వెంకటరాయుడు గారికి, అలాగే మన పరిశీలకులు మున్నూరి మురళీకృష్ణరాజు గారికి, అలాగే పార్లమెంట్ ఇన్ఛార్జి గారు శ్రీమతి గూడూరు ఉమాబాల గారికి ఒక్కరికి కూడా తెలిసింది. కానీ మళ్ళీ 2019లో మరి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత మెజార్టీతోటి ప్రజలు అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ అధికారాన్ని ఒక ఖురానంగాను, ఒక భగవద్గీతగాను, ఒక బైబిల్గా పాటించి ప్రజలకి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా తూచా తప్పకుండా మరి క్యాలెండర్లో తేదీ మారకుండా ప్రతి సంక్షేమ పథకాన్ని ఒక మహిళా పేరు మీద పెట్టి మహిళలకి ప్రాధాన్యత కల్పించిన ఏకైక ముఖ్యమంత్రి వర్యులు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. తర్వాత మన దురదృష్టం చేత ఏ రకంగా మోసపోయామో తెలియదు కానీ మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చారు. మళ్ళీ అధికారంలోకి వచ్చి కూడా ప్రజలను కూడా మోసం చేస్తున్నారు. ఎలా అంటారా? వీళ్ళు చేసే పని సుపరిపాలనలో తొలి అడుగంట. అసలు సిగ్గుందా చంద్రబాబు నాయుడు గారికి?
ఎందుకే మాట అంటున్నామంటే ఈరోజు సుమారు 200 మందికి పైగా మహిళల పైన అగత్యాలు జరిగినాయి. ఎక్కడ ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఏం చేస్తున్నారు? హోమ్ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారు వీళ్ళందరూ మరి ఎక్కడికి పోయారని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. అది సుపరిపాలన చెప్పుకోవడం చాలా సిగ్గుసేటు. అలాగే ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకు ఒక పేరు పెట్టి ప్రతి కుటుంబానికి, ప్రతి గడపకి ఆ సంక్షేమ పథకాన్ని అందిస్తే వాళ్ళ పేర్లు మార్చి మేము అందిస్తామని చెప్పారు. మరి ఏది ఎక్కడ? మరి మనందరం కూడా ఒక్కసారి ఆలోచన చేసి ప్రతి ఏదైతే మోసం జరుగుతుందో మోసాన్నే చెప్పండి ప్రజలకి. మనం లేనిది ఏమి చెప్పవసరంలా, ఉన్నదే ఏదైతే మోసం జరుగుతుందో ఆ మోసాన్ని మనం ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. ఎంత మోసపోయారు మీరు అని చెప్పాలి. చెప్పే బాధ్యత ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది. ఈ రోజున దమ్ముగా ధైర్యంగా ప్రజల దగ్గరికి వెళ్ళే ధైర్యాన్ని మన జగనన్న మనకు కల్పించారు.
గౌరవనీయులు మన జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు గారికి, మరో ముఖ్య అతిథులు పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు గారికి, పార్లమెంటు ఇన్ఛార్జ్ సోదరి గూడూరు ఉమాబాల గారికి, అలాగే ఎంపీపీ సోదరుడు నరసింహబాబు గారికి, ఇంకా జాన్సన్ అన్నకు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా ఉదయపూర్వ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నా ఉదయపూర్వ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి మన నాయకుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే నినాదంతో ఒక కార్యక్రమం చేయాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అయింది. ఆ సంవత్సర కాలంలో ఏదైతే వాళ్ళ ఎన్నికల ముందు సూపర్ 6 143 హామీలు ఇచ్చారో హామీలన్నింటిని కూడా నెరవేర్చకుండా ఈరోజు అబద్ధాలు చెప్తూ ఏదైతే ఆ అబద్ధాలని బయట ప్రజలకు తెలియజేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు అక్రమ అరెస్టులు చేయటం, అదేవిధంగా జైల్లో పెట్టడం, రకరకాల హింసలు పెట్టడం ఇవన్నీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది గ్రామ స్థాయి నుంచి మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాల్ని ప్రతి ఇంటింటికి తెలియజేయాలన్న ఆలోచనతోటి ఏదైతే వాళ్ళు సూపర్ 6 హామీలు ఇచ్చారో ఆ హామీల కోసం ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా తెలియజేయాలి, ఏ విధంగా మోసం చేస్తారన్న ఆలోచనతోటి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులందరితో కూడా ఆ కార్యక్రమం కోసం చర్చించి తర్వాత మండల స్థాయిలో, తర్వాత గ్రామ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని చేసి ప్రజలందరూ కూడా మనం ఏ విధంగా మోసపోయాం, వీళ్ళు ఏ విధంగా హామీ ఇచ్చారు, మనం ఈ రోజు ఏ విధంగా మోసపోయాం, నిజంగా వాళ్ళు ఎన్నికల ముందు ఒక బాండ్ ఇచ్చి ఆ బాండ్ మీద ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు మరి సంతకాలు కూడా చేసి సంవత్సరానికి మీకు యావరేజ్న 1,04,000 రూపాయలు ప్రతి కుటుంబానికి వస్తుందని చెప్పి కూడా ఆ బాండ్ మీద ఇవ్వడం జరిగింది. నిజంగా ఈ సంవత్సర కాలంలో మరి ఏదైతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి కుటుంబాలకి ఎంతమందికి ఈ 1,04,000 రూపాయలు వచ్చినాయి అన్నది మనం వివరంగా వాళ్ళని అడిగి తెలుసుకున్నట్లయితే వాళ్ళు చేసిన మోసం ఏంటన్నది మరి నిజంగా అక్కడ ఉన్నటువంటి కుటుంబీకులకి తెలుస్తుంది, మనకి కూడా అర్థమవుతుంది. దయచేసి ఏదైతే ఈ కార్యక్రమాన్ని పెడుతున్నారో ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మనందరం కూడా ఏదో ఈరోజు మన నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడికి రాయుడు గారు పిలిచారు, రాయుడు గారు పిలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్పారు. ఆ చెప్పిన మాటలు మళ్ళీ మనం మండల స్థాయిలోనూ మన గ్రామ స్థాయిలోనూ ఏ విధంగా చెప్పాలన్నది ఖచ్చితంగా ప్రతి ఒక్క నాయకులు కార్యకర్తలు కూడా ఆలోచన చేసి రేపు రాబోయే రోజుల్లో ఈ మోసాలని మనం ఎండగడుతూ మళ్ళీ గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా 5 సంవత్సరాల పరిపాలన చేశారు, నవరత్నాలు అనే సంక్షేమ పథకాలను ఏ విధంగా అందించారు, ఆ సంక్షేమ పథకాలతో పాటు అనేకమైనటువంటి సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేశారన్నది కూడా ప్రజలకి గుర్తు చేస్తూ ఇప్పుడు చేస్తున్న మోసాలు.
నిజంగా స్టేజీ మీద కూర్చుని అందరినీ సభ నడిపించమంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అయితే నేను వార్డు నెంబర్ నుంచి, సర్పంచ్ నుంచి, జడ్పీటీ అన్ని పదవులు చేసినా కూడా గ్రౌండ్ వర్క్లో చేయటం నాకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు. అది ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ఈ నియోజకవర్గంలో ఒక కార్యకర్త వల్ల నాకు ఇబ్బంది ఉంది, లేకపోతే ఒక నాయకుడి వల్ల నాకు ఇబ్బంది ఉంది, అది మీరు పరిష్కారం చేయాలి అని నేను ఇంకొకరిని కోరానంటే నేను ఓడిపోయినట్టే లెక్క. ఏ ఒక్క కార్యకర్త నా పట్ల అసంతృప్తిగా ఉండే పరిస్థితి ఒక్క మనిషి అయినా సరే నన్ను ఏలెత్తి చూపిస్తే నేను ఆ రోజే ఓడిపోయినట్లు లెక్క. ఇవాళ 50 గ్రామాలు ఉన్నాయి, 2 మండలాలు, నా 39 వార్డులు ఉన్నాయి, దాదాపు 10,000 మంది 20,000 మంది కార్యకర్తలు ఉంటారు. ప్రతి ఒక్కరితోటి ప్రతి ఒక్కరి మనసుని నేను ఖచ్చితంగా మీ మనసు గెలిచిన తర్వాతే ఎలక్షన్కి వెళ్తానని చెప్పేసి మనం చెప్తున్నా. అంతేగాని ఒక కార్యకర్తనే నేను అది మనసు గెలవలేనప్పుడు నేనేం నడపగలను? ఇవాళ యుగంధర్ గారు అన్నారంటే ఆయన మాటల్లో యథార్థం ఉంది. ఏం చేతంటే ఏ కార్యక్రమం చేసినా భుజాన్ని వేసుకుని నేనున్నానని అప్పుడు ఈ నెల రోజుల నుంచి పూర్తి సపోర్ట్గా నాకు యుగంధర్ గారు నాకు అందించాడు. ఇవాళ ఆయన ఏదన్నా కొంచెం ఇబ్బంది పడిన మాట వాస్తవమే. అది ఏంటంటే నేను దాని సమాధానం ఇందాక చెప్పుకున్నాను. ఏంటంటే వేదిక మీద కొంచెం వెనకైనా కానీ నా మనసులో ముందు నువ్వు ఉన్నావని చెప్పి ముందే చెప్పి ఆయనకి క్షమాపణ చెప్పుకోవడం కూడా జరిగింది. ఖచ్చితంగా మనమందరం కూడా ఇందులో ఎవరు నేను అయితే నాయకుడిగా మాత్రం ఏమి ఫీల్ అవ్వట్లేదు. నేను ఇప్పుడు కూడా కార్యకర్త మీలో ఒకటిగా నన్ను చూడమని కోరుతున్నాను, అంతేగాని ప్రత్యేకంగా చూడమని కూడా నేనేం కోరట్లేదు. మనందరం కలిసి పని చేసుకుందాం. మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్నాం. అదే దృష్టి మీద ఉండాలి తప్ప ఇందులో ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ఖచ్చితంగా రేపు నుంచి, రేపు 26వ తారీఖు నుంచి మనం శ్రీకారం చుట్టబోతున్నాం. ప్రతి గ్రామానికి మనం వెళ్తున్నాం. ప్రతి కుటుంబ సభ్యుడితో కూడా మనం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, కూర్చుంటున్నాం, లేకపోతే ఏదో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు మనిషికి మనిషికి మధ్యన, అంటే ఒక కార్యకర్తకి ఈ నియోజకవర్గంలో ఒక కార్యకర్తకి ఇబ్బంది అంటే వచ్చిందంటే ఉన్న 9,999 మంది కార్యకర్తలు కూడా అటెండ్ అయ్యేటువంటి నెట్వర్క్ మనం తీసుకురాబోతున్నాం అని మనం చేస్తున్నాను. అంచేత ప్రతి ఏ ఒక్క కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా మన సోదరుడికి, మన ఇంట్లో ఉన్న సభ్యుడికి ఇబ్బంది వచ్చినట్టే లెక్క. ఈ మన నిన్న మొన్న మాట్లాడుతున్నారు, అయ్యా మాకు వచ్చేయాలని ఉంది కానీ కొంచెం భయపడుతున్నాం, ఏదైనా పథకాలు రావని ఆఫ్ చేస్తున్నారు అని కొంతమంది, ఏదైనా మనకైనా పొరపాట్లు ఏమంటే కేసుల్లో ఇరికించారని కొంతమంది, ఇలా రకరకాలుగా కూడా వినపడుతూ ఉన్నాయి ఏది గ్రామాల్లో కానీ వాటిల్లో కానీ. ఎవరి ఇవాళ చెప్తున్నాను, ఏ ఒక్కడికి ఇబ్బంది వచ్చినా సరే మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త అప్రమత్తం అవుతాడు. వాళ్ళు ఒక కేసు కాదు 100 కేసులు పెట్టుకోమనండి. 10th police స్టేషన్లో ఇబ్బంది వస్తే, ఎంఆర్ఓ ఆఫీసులో ఇబ్బంది వచ్చినా ముందు మన న్యాయమైన కోరికని వాళ్ళు అధికార పార్టీకి ఎలా ఉన్నారో అదే విధంగా మనకి న్యాయం చేయకపోతే ఆ రోజే మనం టెంట్ ఎక్కడ వేస్తాం, పోలీస్ స్టేషన్ ముందే టెంట్ వేస్తాం, నిరాహార దీక్ష చేస్తాం. ఎలాంటి సమస్యనైనా సామూహికంగా, ఒంటరిగా కాదు, సామూహిక అందరూ కలిసి ఎదుర్కొనేటువంటి నెట్వర్క్ తీసుకురాబోతున్నాం. దాన్ని శ్రీకారం రేపు 26వ తారీఖు మొదలు పెడుతున్నాం అని చెప్పేసి తెలియపరుచుకుంటున్నాను. కాబట్టి ఈ లోపల మాత్రం మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో ఎంపికలైనటువంటి మంచి కరుగ్గా ఉన్నటువంటి కమిటీని అందించాలి. మళ్ళీ ఎవరు మాడితే ఎక్కడో రామాలయం గారు కూర్చుని ఒక 5-6 పేర్లు ఇచ్చేసాం, లేకపోతే ఎక్కడో కమ్యూనిటీ హాల్లో కూర్చుని ఒక 5 రాయుడు గారు అడిగారు కాబట్టి ఒక 5-6 పేర్లు రాసాం, కాగితం ముక్క పంపిస్తే సరిపోద్దని అనుకుంటే రేపు మళ్ళీ మనం ఇబ్బంది పడతాం. ఎంచేతంటే చెప్తున్నాను, ఇప్పుడు మరి మరొకసారి చెప్తున్నా, ఇక్కడి నుంచి మేము మెసేజ్ అందితే దాని నిదర్శనం అంటే నిన్న మొన్న నాకు ఫోన్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, మరొకసారి చెప్తున్నాను అది. ఎందుకంటే మేము ఇచ్చిన మెసేజ్ కరెక్ట్ జరగలేదంటే మనం వేసుకున్న కమిటీ కరెక్ట్గా లేదు అక్కడ, గుర్తుంచుకోండి. మనం పెట్టుకున్న కమిటీ కరెక్ట్గా లేకపోతే ఏంటి, ఇక అధిష్టానం నుంచి మాకు వచ్చిన పిలుపుని మీకు అందించమని మేము గ్రామంలో మెసేజ్ పంపుతున్నాం. మరి వాళ్ళు మీకు కబురు అందించట్లేదంటే అది అంచేత ముందే మనం ఎవరినైతే ఏర్పాటు చేసుకుంటున్నామో అది సరైనటువంటి వాళ్ళు మనం ఏర్పాటు చేసుకోవాలి గ్రామంలోని. అంటే ఏ ఒక్క చిన్న విషయం వచ్చినా మీకు చేరేసేటువంటి పరిస్థితి ఉండాలి. అదే మీ నుంచి ఏమైనా ఆ గ్రామంలో అయినా ఎవరికైనా ఇబ్బంది వస్తే అధిష్టానాన్ని తెలియపరిచే బాధ్యత, ఆ రెండు బాధ్యతలు కూడా వాళ్ళు తీసుకునేటువంటి కమిటీని ఏర్పాటు చేసుకోవాలని కోరుతా ఉన్నాను. కాబట్టి ఆ రకంగా ప్రతి ఒక్కరు ఒక మంచి కమిటీని ఏర్పాటు చేసుకుందాం. 26 తర్వాత అతి బ్రహ్మాండమైనటువంటి ఈ జిల్లాలోనే ప్రసాదరాజు గారు మెచ్చుకునేట్టుగా మనం బ్రహ్మాండమైన మీటింగ్ అయితే ఏర్పాటు చేసుకుందాం మనందరూ కూడా. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ పెద్దలు గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు ప్రసాద్ రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఒక 10 నిమిషాల్లో ముగించుకుందాం. ఇవాళ భీమవరం నియోజకవర్గ అమ్మా ఒక 5 నిమిషాలు సైలెంట్ సమావేశం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భీమవరం నియోజకవర్గ సమన్వయకర్త వెంకటరాయుడు గారు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పరిశీలకులు మురళీకృష్ణరాజు గారు, మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఉమాబాల గారు, మిత్రుడు శాసనమండలి సభ్యుడు కౌరు శ్రీనివాస్ గారు, అలాగే వేదిక నలిచినటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ఆహ్వానితులైనటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరచుకుంటూ ఉన్నా. ఇంకా మాటలేం పడుతున్నాయి తల్లి, 2 నిమిషాలమ్మా అయిపోయింది. ఎందుకు కుళాయి టైము, వంట వండుకోవాలి, కంగారుగా ఉంది. ఎందుకంటే భీమవరం నియోజకవర్గంలో మొన్నటిదాకా ఒక ఎత్తు, ఒక నెల నుంచి కొంచెం సందడి పండగలు మళ్ళీ మొదలైనవి. రాయుడు గారిని అలా అనౌన్స్ చేయగానే మూడో పండగ ఇది. ఆయన ఫోన్ ఏదో టీయో టిఫినో ఇవ్వటం కాదు, మాంసం పకోడీ పెడుతున్నాడు మీటింగ్ పెట్టినప్పుడు అల్లా. అవునా కదా తల్లి? 3 మీటింగులు జరిగినాయి. రేపు నుంచి ఎవరిని కుదరని అని అంటున్నాడు కార్యకర్తలను అందరినీ. ఎందుకు? అనుభవమైనటువంటి కార్యకర్త, అనుభవమైన నాయకుడు కనుక గ్రామ స్థాయిలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఎలాంటి కమిటీలు వేయాలి, పార్టీని ఎలా పటిష్టం చేయాలన్నది ఆయనకి తెలుసు కనుక మేమందరూ కూడా సంతోషిస్తూ ఉన్నాం. సమర్థుడైనటువంటి నాయకుడికి నాయకత్వ బాధ్యతలు అప్పచెప్పామన్నటువంటి భావన పార్టీ కలుగుతూ ఉందని మీ అందరికీ సవినయంగా తెలియపరచుకుంటూ ఉన్నా. మరి ప్రధానంగా ఈ రోజు ఈ సమావేశం ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా బలోపేతం చేయటం. 2, ప్రజల పక్షాన వైఎస్ఆర్ పార్టీ మనం ఎలాగా పోరాటం చెయ్యాలి, ప్రజల పక్షాన ఎలా నిలవాలి అన్నది. ఎందుకనంటే బలోపేతం చేయటం అని అంటే భారతదేశంలోనే ఒక రాజకీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ ఇంత బలోపేతంగా ఎక్కడా లేదు. ఎందుకనంటే సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్స్ కానీ అన్నీ రాష్ట్ర వ్యాప్తంగా 100కి 86 మంది గెలుచుకున్నాం. కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మనం ఓటమి చెందాం.
ఏం తల్లి, ఎందుకు ఓటమి చెందాం? మీరే అంటున్నారు ఇప్పుడు జగన్ గారు అయితే బాగా ఇచ్చేవాడు, ఈ సంవత్సరంలోనే అయ్యో మనకి ఏమి రావటం లేదు, ఈ చంద్రబాబు నాయుడు గారు మోసం చేశాడని ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తూ ఉంటే ఎవడైతే ఓటేసాడో ఆడే మాట్లాడుతూ ఉన్నాడు. కానీ మనము ఎక్కడో లోటు జరిగింది. ఏ రాజకీయ పార్టీ అయినా ఓడిపోవటం గెలవటం సహజం. అలాగే రాజకీయ నాయకులు కూడా చాలా మంది ఎమ్మెల్యేగా ఓడిపోయి ఉన్నాం, మేము కూడా ఓడిపోయి ఉన్నాం, గెలుచున్నాం. ఓడిపోయినప్పుడు ఎందుకు ఓడిపోయామని బేరీ చేసుకుంటాం, ఎందుకు ప్రజలు మనకు ఓటేయలేదని బేరీ చేసుకుంటాం. ఎక్కడో మనం పొరపాటు చేస్తున్న వల్ల ఎక్కడన్నా ఓటేయలేదేమో అని భావన సహజంగా కలుగుతుంది. అలాంటి భావనలో జగన్ గారు రివిజన్ చేస్తే రాష్ట్ర నాయకులందరితోటి ప్రధానంగా కనిపించినటువంటి లోటు ఏంటి అని అంటే, నా కుటుంబ సభ్యులైనటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని ప్రజలకు మేలు చేయాలా, పేదలకు మేలు చేయాలా, ప్రభుత్వ పథకాలు అమలు చేయాలన్నటువంటి తాపత్రయంలో ఉన్నాను. కానీ నా కుటుంబ సభ్యులైనటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను కొంచెం చిన్న చూపు చూశాను. ఆ ప్రధానమైనటువంటి లోటును ముందర భర్తీ చేసుకుని అప్పుడు ప్రజల పక్షాన వైఎస్ఆర్ పార్టీ తరఫున పోరాటం చేద్దామని నిర్ణయించుకున్నాం. ఆ క్రమంలోనే ఈ సంవత్సరము అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు మీరు పనిచేస్తున్నారు, మీరు చూసే ఉన్నారు. పార్టీ ఆఫీసులో నిత్యం 29 అనుబంధ సంఘాలు, రాష్ట్ర కమిటీని, జిల్లా కార్యవర్గాన్ని, ఈ రోజున టౌన్ కమిటీని, మండల కమిటీలని అన్నింటిని కూడా పగడ్బందీగా వేసుకుని, ఇప్పుడే టౌన్ ప్రెసిడెంట్ రామరాజు గారు నాకు భీమవరం కమిటీ 44 మందితో నియమించి ఇప్పుడే అనౌన్స్ చేయమని నా చేతికి ఇవ్వటం జరిగింది. అలాగే పట్టణాధ్యక్షులు రామరాజు గారికి, ఆ 44 మంది కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్న వారికి పేరు పేరున ఈ కార్యవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మరి ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ మీ బాధ్యతలు తీసుకుంటున్నందుకు వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఉన్నా. తర్వాత రామరాజు గారు నేను అవగానే మీ 44 మందిని పరిచయం చేయండి సభకు. ఇలాగా భీమవరం మండల కమిటీ వేసి ఉన్నారు, వీరవాసరం మండలం కమిటీ వేసి ఉన్నారు, ఇందాక చెప్పున్నారు. గ్రామాల్లోకి వెళ్ళి గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు, ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీ సభ్యత్వం, ఎవరికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకున్నారో, నాయకులుగా ఉన్నారో వారందరికీ కూడా భవిష్యత్ రోజుల్లో పార్టీ పరంగా భరోసా ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని కూడా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్ రోజుల్లో చేపడుతున్నామని మీ అందరికీ సవినయంగా తెలియపరుస్తూ ఉన్నా. అంటే ఏ రాజకీయ పార్టీ అయినా మనుగడ సాగించాలంటే పూర్తి స్థాయిలో కార్యకర్తలు అండలు ఉండాలని, ఈ రోజున సంస్థాగతంగా పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేయాలని పూర్తి స్థాయిలో నాయకుడు నిర్ణయం తీసుకున్నాడు. మరి ఈ రోజున చాలా మంది భీమవరం నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ కమిటీలు వేస్తున్నాం. ఇంకా కష్టపడినటువంటి వారిని రాయుడు గారి ఆధ్వర్యంలో రేపు భీమవరం నియోజకవర్గంలో ఇంకా చాలా మందికి ప్రయారిటీ ఇచ్చి వారందరినీ కూడా ఈ రాష్ట్ర స్థాయి కమిటీలో, జిల్లా స్థాయి కమిటీలో ప్రాధాన్యత ఇచ్చి, ఏదో పదవిచ్యం కాదు ఇందాక అన్నారు, పదవిచ్యం కదా అని కాదు కాదు, ప్రయారిటీగా వారికి ఇచ్చేటువంటి గౌరవం దక్కేలా భవిష్యత్ రోజుల్లో పూర్తి స్థాయిలో పార్టీ పరంగా చర్యలు తీసుకుంటామని ముందర మీ అందరికీ సవినయంగా తెలియపరుస్తూ ఉన్నా.
Ravishankar, general secretary Bala Venkata Srinivas, general secretary Tumpala Srinu, general secretary Palapudi Parameswararao, secretary Mudunuri Subbaraju, secretary Kamuju Narasimharao Chinna, secretary Podari Rangaraju, secretary Oleti Radhakrishna, secretary Abdul Hai, executive member Meka Manikanta Satish Kumar, Dasuraju, Paipuri Venkata Suryanarayana, Mohammed Saketh Basha, Donga Vijay Kumar, Karri Nandam Naidu, Vasamsetti Srinivas, Bokka Satyanarayana, Buddharaju Venkata Ramakrishna Varma, Somadula Paidiraju, Gollanki Raju, Kondeti Sudhakar, Rokkala Subbaiah, Ralangi Srinivasarao, Gandham Sitaramu, Kolukuluri Satyamohan, Kode Sridhar, Sheikh Hajar, Sorapalli Ramesh, Jatti Venkateswararao, Kosireddy Ramabalaji, Lakku Trimurthulu, Konala Yesubaburaju, Kongu Srinivasarao, Naukatla Rangarao, Vanka Uday Kumar, Rajjarapu Chera Krishnaganthi, Alabani Rambabu, Gollamandala Stanley Jones, Rayavarapu Srinivasarao. అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. టౌన్ కమిటీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.
అందరికీ ధన్యవాదాలు. ఈ సభకి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి.
టౌన్ కమిటీ సభ్యులకు విన్నపం, ఒక్కసారి అందరూ ఉంటే కనుక ఒక్క గ్రూప్ ఫోటో తీసుకుందాం, ఒక్క 5 నిమిషాలు.
సార్ ఒకసారి వెనక కొంతమంది వెనక్కి వెళ్ళరా, బ్యాచ్ కింద నిలబడితే బాగుంటది. కానీ ఒకసారి ఇటు చూడండి అందరూ. Sir sir.